కాంగ్రెస్ లో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై వేటు పడుతుందా? హైకోర్టు ఆదేశాల మేరకు నాలుగు వారాల్లో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకుంటారా? అసలు స్పీకర్ ముందున్న ఆప్షన్స్ ఏంటి? అనర్హత బారిన పడకుండా పాత గులాబీ నేతల యాక్షన్ ప్లాన్ ఏ విధంగా ఉంది?
పార్టీ ఫిరాయింపులపై హైకోర్టు ఆదేశాలు తెలంగాణలో పొలిటికల్ ప్రకంపనల్ని రేపాయి. బీఆర్ఎస్ ఎమ్మెల్యేపై గెలిచి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేలకు హైకోర్టు షాక్ ఇచ్చింది. నాలుగు వారాల్లోగా నిర్ణయం తీసుకోవాలని అసెంబ్లీ కార్యదర్శికి ఆదేశాలు జారీ చేసింది. దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు అనర్హత పిటిషన్లను స్పీకర్ ముందుంచి నాలుగు వారాల్లోగా స్టేటస్ రిపోర్ట్ సమర్పించాలని ఆదేశించింది. గడువులోపు ఎలాంటి నిర్ణయం తీసుకున్నట్లయితే సుమోటోగా మరోసారి విచారణ చేపడతామని స్పష్టం చేసింది. ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? స్పీకర్ కార్యాలయం ముందున్న ఆప్షన్లేంటి? ఆప్షన్ వన్, పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు నోటీసులిచ్చి వివరణ కోరడం. ఆప్షన్ టూ, కోర్టిచ్చిన నాలుగు వారాల గడువును పెంచాలని కోరడం. ఆప్షన్ త్రీ, అసెంబ్లీ రికార్డుల ప్రకారం పార్టీ మారిన ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ సభ్యులుగానే కొనసాగుతున్నారని కోర్టుకు తెలపడం.
మీరు స్టాక్ మార్కెట్ సీక్రెట్స్ని తెలుసుకోవాలనుకున్నా లేదా సక్సెస్ఫుల్ ఇన్వెస్టర్గా మారాలనుకున్నా ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఆప్షన్ ఫోర్, కోర్టు ఆదేశాలను పూర్తిగా పక్కన పెట్టడం. హైకోర్టు ఆదేశాల నేపథ్యంలో కాంగ్రెస్లో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ముందు ఐదు ఆప్షన్లున్నాయి. ఆప్షన్ వన్, డివిజనల్ బెంచ్లో అప్పీల్ చేయడం. ఆప్షన్ టూ, స్పీకర్ పరిధిలో కోర్టు జోక్యం చేసుకోరాదని సుప్రీంకోర్టుకు వెళ్లడం. ఆప్షన్ త్రీ, పార్టీ మారినట్టు ఆధారాలు లేవని చెప్పడం. ఆప్షన్ ఫోర్, గత ప్రభుత్వ హయాంలో పార్టీ మారిన అంశాలను కోర్టు ముందు పెట్టడం. ఆప్షన్ ఫైవ్, బీఆర్ఎస్ఎల్పీని కాంగ్రెస్లో విలీనం చేసే వరకు కేసును సాగదీయడం. పార్టీ ఫిరాయింపులపై హైకోర్టు, సుప్రీంకోర్టు రెండు కూడా భిన్నమైన తీర్పులిచ్చిన విషయాన్ని ప్రస్తావించారు station Ghanpur M L A Kadiyam Srihari. High court తీర్పును అధ్యయనం చేసి అవసరమైతే తాము డివిజనల్ బెంచ్ను ఆశ్రయిస్తామని తెలిపారు.
Supreme court five benches five judges bench ఒక తీర్పు ఇచ్చింది, త్రీ జడ్జెస్ బెంచ్ ఒక తీర్పు ఇచ్చింది, మన హైకోర్టు డివిజన్ బెంచ్ కూడా ఒక తీర్పు ఇచ్చింది. వీటన్నిటి నేపథ్యంలో చట్టపరంగా న్యాయపరంగా అధ్యయనం చేసి తీర్పు పాఠాన్ని కూడా పరిశీలించి డివిజన్ బెంచ్ పోయే ప్రయత్నం చేస్తాను.
పార్టీ ఫిరాయింపుల్ని ప్రోత్సహించిన కాంగ్రెస్కు హైకోర్టు తీర్పు చెంపపెట్టు లాంటిదన్నారు కేటీఆర్, హరీష్ రావు. నాలుగు వారాల తర్వాత ఎమ్మెల్యేలు దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు పదవులు ఓడ్డం ఖాయమని, వారిపై అనర్హత వేటు పడితే ఏప్రిల్ లోపు ఉప ఎన్నికలు ఖాయమన్నారు. పార్టీ ఫిరాయింపులపై స్పీకర్ నిర్ణయం తీసుకోకపోతే హైకోర్టు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందన్నారు బీజేపీ ఎంపీ లక్ష్మణ్.
ఏ రకంగా పార్టీ ఫిరాయింపులకు ప్రోత్సహించి ఏ రకంగా ఇవాళ ప్రజలకు తిరస్కరింపబడ్డదో, ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా ఈ రకమైన సంస్కృతి ఇప్పటికైనా విడనాడాలి. ఎన్ని చట్టాలు చేసినా చట్టాలకు తూటు పొడిచి ఈ రకంగా వివరించడం. కోర్టు తీర్పు నిజంగా మేము సమర్థిస్తున్నాం. వెంటనే మరి స్పీకర్ నిర్ణయం తీసుకోకపోతే కోర్టు తగిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ప్రజలు భావిస్తూ ఉన్నారు.
హైకోర్టు ఆదేశాలపై స్పీకర్ కార్యాలయం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందన్న అంశంపై ఉత్కంఠ నెలకొంది. ఫిరాయింపు ఎమ్మెల్యేలకు నోటీసులు ఇస్తారా లేదా అప్పీల్కు వెళ్తారా అన్నది సస్పెన్స్ గా మారింది.